మే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు తిరుచ్చిని ఓ ఘటన షేక్ చేసింది. ఎంతలా అంటే టౌన్ మొత్తం మూడు రోజుల పాటు ఆందోళనలతో అట్టుడికింది. స్వయానా సీఎం స్టాలిన్ ప్రకటన చేసిన తర్వాతే ప్రజలు ఆందోళనలను విరమించారు. భారీ ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరించినా జనం కోపం చల్లారలేదు. అంతలా జనాలను అట్టుడికేలా చేసిన ఘటన ఏంటి అంటే ఓ యువకుడి వన్ సైడ్ లవ్. విద్యాలక్ష్మి అనే యువతిది పుదిరై అనే గ్రామం. ఈమెను అంతా విద్య అంటారు. ఆమె ఇంటర్మీడియట్ కోసం తిరుచి వచ్చింది. హాస్టల్లో ఉంటూ చదువుకుంటోంది. విద్య వయసు పదిహేడేళ్లు. పేరుకు తగ్గట్టే విద్య చదువులో చురుకు. మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చదవాలని కష్టపడి చదువుతోంది. ఇంటర్ మొదటి ఏడాది తొంభై శాతం మార్కులు తెచ్చుకుంది. కాలేజీకి కాస్త దూరంలో ఉన్న హాస్టల్ నుంచి నడుచుకుంటూ వెళ్లేది. విద్య చాలా ముభావి, ఎవరితోనూ మాట్లాడదు. చదివే లోకం, స్నేహితులు కూడా చాలా తక్కువ. ఫస్ట్ ఇయర్ వరకు బాగానే సాగింది. కానీ ఫస్ట్ ఇయర్ పరీక్షలు ముగిసిన తర్వాత ఆమె తన సొంతూరికి వెళుతున్న క్రమంలోనే బస్సులో కిషోర్ అనే పద్దెనిమిదేళ్ల యువకుడు విద్యాలక్ష్మితో మాట కలిపాడు. తాను మిమ్మల్ని మా కాలనీలో చూశానంటూ కిషోర్ మాట్లాడటం మొదలుపెట్టాడు. నేను మా తాత ఇంట్లో ఉంటూ బీకాం చదువుతున్నానని చెప్పాడు. తాను హాస్టల్లో ఉంటున్నానని విద్యాలక్ష్మి చెప్పింది. ఇద్దరూ కాసేపు ఏం మాటలు లేకపోయినా మాట్లాడుకున్నారు. ఫోన్ నెంబర్ అడిగినా తానెవ్వనని విద్య మొహం మీదే చెప్పేసింది. మీరెవరో నాకు తెలియదు, నేను ఇవ్వను అని చెప్పింది. నాకు మాట్లాడటం ఇష్టముండదు, నన్ను ఫోన్ నెంబర్ అడగద్దని సీరియస్గానే చెప్పి తన బస్టాప్ రాగానే దిగేసి తన ఇంటికి వెళ్ళిపోయింది విద్య. అక్కడ కట్ చేస్తే ఇంటర్ సెకండ్ ఇయర్ కోసం మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కాలనీలో నుంచి నడుచుకుంటూ వెళుతున్న విద్యను ఫాలో అయ్యాడు కిషోర్. హాయ్ విద్య, నేను గుర్తున్నానా? నేను బస్సులో కలిశాను అంటూ మాట కలిపాడు. ఆమె గుర్తుందని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. కిషోర్ను అస్సలు పట్టించుకోలేదు. కానీ కిషోర్ మాత్రం ఆమె మీద ప్రేమను పెంచేసుకున్నాడు. ప్రతిరోజు విద్య కోసం దారిలో కాపు కాసేవాడు. విద్యకు సీన్ అర్థమైంది. ఒక్కసారి బస్సులో మాట్లాడి తప్పు చేశానని తనలో తానే బాధపడింది. అలా దాదాపు నెల రోజులు మాట్లాడటానికి ప్రయత్నించిన విద్య మాత్రం పట్టించుకోలేదు. కిషోర్ వచ్చి బలవంతంగా మాట్లాడేవాడు. కానీ ఆమె తన ఫ్రెండ్స్తో మాటలు కలిపి వెళ్ళిపోయేది. సడన్గా నెల తర్వాత ఏకంగా దారిలో పువ్వు పట్టుకుని చాక్లెట్ బార్ చూపించి I love you అనేశాడు కిషోర్. ఆ మాట వినగానే వణికిపోయింది విద్య. తన ఫ్రెండ్స్ దూరంగా చూస్తుంటే భయపడిపోయింది. తన పరువు పోయిందని ఏడుపు మొహంతో నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు ఇవి నచ్చవు, మరోసారి నాకు ఇలాంటి మాటలు చెబితే పోలీసులకు కంప్లైంట్ చేస్తానని వార్నింగ్ ఇచ్చింది. దీంతో దూరంగా గమనిస్తున్న కిషోర్ ఫ్రెండ్స్ ఆ సీన్ చూసి నవ్వుకున్నారు. అయినా సరే అమ్మాయి నో అంటే ఎస్ అని అర్థమని పాత సాంగ్ని రీమిక్స్ చేసిన ఓ పాట వినిపించారు. అయితే ఇటు విద్య మాత్రం ప్రేమలో దొమ్మలు అసలు పట్టించుకోలేదు. రెండవ రోజు కూడా తన కోసం వెయిట్ చేస్తూ మాట కలిపే ప్రయత్నం చేయగా గట్టిగా అరిచేసింది. నువ్వు నా వెంట ఎందుకు వస్తున్నావు? నేను ప్రేమించడం లేదని చెప్పినా ఎందుకు వినడం లేదని ఫైర్ అయింది. నా జోలికి రావద్దు, నీకు దండం పెడతానని చేతులెత్తి మొక్కింది. చుట్టూ ఉన్న పెద్దవాళ్లు వచ్చి కిషోర్ని తిట్టారు. ఏం పని పాట లేదారా, ఆడపిల్ల వెంట పడుతున్నావు అని నెట్టేశారు. ఇంకోసారి కాలనీలో ఇలా కనిపిస్తే కాళ్లు విరగొడతామని హెచ్చరించారు. దీంతో కిషోర్ హర్ట్ అయిపోయాడు. విద్య మీద ఉన్న ప్రేమ కాస్త పగైపోయింది. నా ప్రేమనే ఒప్పుకోదా అని రెచ్చిపోయాడు. పగ పెంచేసుకున్నాడు.
మే ఇరవై రెండు వేల ఇరవై రెండున సాయంత్రం విద్యా షాపింగ్ కోసమని బయటకు వెళ్ళింది. ఆ క్రమంలోనే కాలనీ చివరన నిర్మానుష్య ప్రాంతంలో కాపు కాశాడు కిషోర్. అతని వెంట స్నేహితులు కూడా ఉన్నారు. విద్య రాగానే ఇద్దరు స్నేహితులు ఆమెను గట్టిగా పట్టుకున్నారు. అప్పటికే కిషోర్ చేతిలో ఒక కూల్ డ్రింక్ ఉంది. ఆ కూల్ డ్రింక్ తాగమన్నాడు. నేను తాగను అని చెప్పింది. అయినా సరే వినిపించుకోకుండా ఆ కూల్ డ్రింక్ను బలవంతంగా విద్య నోట్లో పెట్టి తాగిపించాడు. నువ్వు ఈ కూల్ డ్రింక్ తాగకపోతే కత్తితో చంపేస్తానని బెదిరించాడు. నువ్వు ఈ కూల్ డ్రింక్ కూల్గా తాగితే వదిలేస్తాను, లేదంటే నా సంగతి తెలియదు అంటూ భయపెట్టేశాడు. దీంతో కిషోర్ చెప్పినట్లుగానే బలవంతంగానే సగం వరకు కూల్ డ్రింక్ తాగింది. కానీ డ్రింక్లో ఏదో కలిపాడని మాత్రం అర్థమైంది. అనుమానించి బయటకు కక్కేసింది. అయితే సరిగ్గా అదే సమయంలో అటువైపుగా బైకుల మీద ఇద్దరు యువకులు వస్తుండగా వారిని చూసి కిషోరు అలాగే మరో ఇద్దరు పారిపోయారు. విద్య వాంతి చేసుకుంటూ హెల్ప్ అని చేయి పెట్టింది. ఆ యువకులు వచ్చారు. నాకు ముగ్గురు కూల్ డ్రింక్ బలవంతంగా తాగిపించారు. నన్ను హాస్పిటల్కు తీసుకెళ్లమని కోరింది. ఎవరు వారంటూ మాటలు కలుపుతూ అంబులెన్స్కు ఫోన్ చేశారు యువకులు. ఈలోపు జనం చుట్టూ గుమిగూడారు. కాసేపటికే విద్య అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. వాంతులు చేసుకుంటుండగా అంబులెన్స్ వచ్చే సమయానికి ఆలస్యమవుతుందని స్థానికులు వెంటనే విద్యను ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఆ మరుసటి రోజు చనిపోయింది విద్య. మొదటి పది నిమిషాల్లోనే విద్యను హాస్పిటల్కి తీసుకెళ్ళినట్లయితే బ్రతికేదేమో, కానీ కేసు అవుతుందని యువకులు భయపడి అంబులెన్స్కి ఫోన్ చేశారు. ఆ అంబులెన్స్ రావడం లేట్ అయింది. అయితే ముగ్గురు యువకులు తనకు కూల్ డ్రింక్ బలవంతంగా తాపించారని చెప్పిన మాటలను పోలీసులకు చెప్పారు ఆ యువకులు. విచారణ మొదలుపెట్టి దగ్గరలోని సీసీ కెమెరాలను పరిశీలించారు పోలీసులు. బైక్ నెంబర్తో సహా హంతకులు మొత్తం దొరికేశారు. బైక్ నెంబర్ సాయంతో కిషోర్ను పట్టుకోవాలని ప్రయత్నించినా పారిపోయాడు. దారిన వెళుతున్న యువతిని ప్రేమించలేదని విషం తాగించారనే వార్త తిరుచ్చిని కుదిపేసింది. కాలనీ వాసులతో సహా కాలేజీ విద్యార్థులు ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నాకి దిగారు. హంతకులను పట్టుకోవాలని ఆందోళనకు దిగారు. రెండు రోజులైనా హంతకుడిని పట్టుకోలేదని వేలాది మంది రోడ్ల మీదకు రావడంతో అదనపు బలగాలను రప్పించారు పోలీసులు. ఈ వార్తను మీడియాలో చూసిన సీఎం స్టాలిన్ బాధితురాలికి న్యాయం చేస్తాము, నా మాటగా చెబుతున్నాను, ఎంత పెద్దవారున్నా వదిలిపెట్టమని హామీ ఇవ్వటంతో జనం ఆగ్రహం అప్పుడు చల్లారింది. మూడవ రోజున కిషోర్ బైక్ నెంబర్ మార్చి రాత్రి సమయంలో హైవేపై ఏపీ సరిహద్దులోకి వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. లోపలేసి చితక్కొట్టడంతో విద్యను ప్రేమించానని తన వన్ సైడ్ లవ్ స్టోరీ మొత్తం చెప్పాడు. తనను అవమానించేలా మాట్లాడింది. చుట్టూ ఉన్న పెద్దవారితో తన్నులు తినేలా చేసింది. అందుకే తన స్నేహితులతో కలిసి విషం కలిపిన కూల్ డ్రింకును బలవంతంగా తాగించానని చెప్పాడు కిషోర్. ఆ తర్వాత మరో వారానికి మిగతా ఇద్దరు స్నేహితులను సైతం అరెస్టు చేసి జైలుకు తరలించారు పోలీసులు. కేవలం బస్సులో మాట కలిపిన కిషోర్ ఆమెను ప్రేమ పేరుతో వేధించాడు. ఒకే పరిచయంతో ప్రేమను పెంచుకొని తనను ప్రేమించడం లేదని చంపాడు దుర్మార్గుడు. జనం ఆందోళనలతో పోలీసులు పరుగులు పెట్టి హంతకులను అరెస్టు చేసి జైల్లో వేశారు. ఇలా వన్ సైడ్ లవ్ సైకోలు దేశవ్యాప్తంగా ఎక్కడో చోట అమ్మాయిలను చంపుతూనే ఉన్నారు. మరి చదువుల తల్లి విద్యను చంపినందుకు ఇలాంటి దుర్మార్గుడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.